హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel SravaniParagati. నా ఛానల్లో వెయిట్ లాస్ సిరీస్ అని స్టార్ట్ చేస్తున్నానండి. నా ఫుల్ ఎక్స్పీరియన్స్ అంతా నేను చెప్దామని ట్రై చేస్తున్నాను. నేను 2 మంత్స్లో 10 కేజీస్ తగ్గాను. ఎలా ఏంటి అని అందరిలాగానే మీకులాగానే చాలా చేసి మళ్ళీ వెయిట్ లాస్ అవ్వడం, మళ్ళీ గెయిన్ అవ్వడం ఇలా చాలా చేశాను. గ్రేవింగ్స్ కూడా తట్టుకునేదాన్ని కాదు, తినేయాలని ఉండేది. కానీ అన్నీ అధిగమించి నేను 2 మంత్స్లో 10 కేజీస్ తగ్గాను కదా. అందుకనే నాలాగా మీరందరూ సఫర్ అవుతున్నారు కాబట్టి నేను ఎలా చేశాను, ఎలా తగ్గాను, ఎలా కంట్రోల్ చేసుకున్న దాన్ని అన్ని బేసిక్స్ నుంచి అన్నీ చెప్దాం అనుకుంటున్నాను. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు దేని మీద డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి, నేను దాని మీద వీడియోస్ చేస్తాను. మీరు థంబ్నెయిల్ చూసే ఉంటారు కదా, 1 కేజీకి ఎన్ని క్యాలరీస్ తినాలి, ఎన్ని క్యాలరీస్ మనం బర్న్ అయితే మనం 1 కేజీ అనేది తగ్గుతాము అన్నది ఈ వీడియోలో తెలుసుకుందాము. 1 KG is equal to 7700 calories. మనం 1 కేజీ కనుక తగ్గాలి అనుకుంటే 7700 క్యాలరీలు మన బాడీలో నుంచి కరగాలి. కరగాలి అంటే మనం చాలా వర్కౌట్స్ చేయాలి. సగం ఇప్పుడు అందరు డైటీషియన్స్ కూడా ఏం చేస్తున్నారంటే సగం అన్నీ అంత వర్కౌట్ మనం డే అంతా చేయలేం కాబట్టి సగం ఫుడ్ నుంచి సగం వర్కౌట్స్ నుంచి క్యాలరీలు బర్న్ చేస్తున్నారు. 1 డేలో 1 కేజీ అయితే నేను తగ్గలేదండి. నాకు 1 కేజీ తగ్గాలంటే 7700 క్యాలరీస్ బర్న్ అవ్వాలంటే 7 డేస్ పట్టింది. డైలీ 1 డేకి వచ్చేసి 1000 క్యాలరీస్ నేను బర్న్ చేస్తే వీక్ వచ్చి నాకు 1 కేజీ బర్న్ అయిందండి. ఇలా మీరు ట్రై చేయండి. ఇప్పుడు 1 కేజీ తగ్గాలి అనుకుంటే కనుక 7700 క్యాలరీస్ మీరు బర్న్ చేయాల్సి ఉంటుంది. అర్థమైంది కదండి వీడియో. 7700 calories is equal to 1 KG. ఈ వీడియోలో మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా నా కామెంట్ సెక్షన్లో తెలియజేస్తే నేను మళ్ళీ ఇంకో వీడియో చేస్తాను. బేసిక్స్ నుంచి అన్నీ చెప్తున్నాను కాబట్టి నా ఛానల్ ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. Thanks for watching.